పర్సన్ టు పర్సన్ మారుతూ ఉంటాయి. సో మనకి రిజల్ట్ ప్రేక్షకులు వాళ్ళు ఇచ్చే రెవెన్యూస్, వాళ్ళు ఇచ్చే బాక్స్ ఆఫీస్ రిజల్ట్స్ని బట్టి ఆ సినిమా సక్సెస్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేను నాకు ఈ జర్నీలో నాకు ఫస్ట్ సినిమా నుంచి పటాస్ తర్వాత నుంచి అలవాటు అయిపోయింది నాకు. ఏ సినిమా కూడా అంటే ఒక సినిమాకి ఒకలా వస్తుంది. సో వాళ్ళని నేను తప్పు పట్టలేదు, ఎప్పుడు పట్టలేదు. Because ఎందుకంటే వాళ్ళు సినిమా రిలీజ్ అయ్యాక కూడా దాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్లారు. మేము ఇది ఇచ్చాం కదా, మా రివ్యూ కరెక్ట్ అని చెప్పి వాళ్ళు ఎప్పుడు దాన్ని క్రిటిసైజ్ చేయలేదు. ఆడియన్స్ ఇచ్చిన వర్డిక్ట్ని వాళ్ళు అద్భుతంగా ముందుకు తీసుకెళ్లారు. కాబట్టి వాళ్ళని నేను ఎప్పుడు నాకు కంప్లైంట్ లేదు. నా ఆశ, నా కోరిక ఎప్పుడు ప్రేక్షకుల్ని సాటిస్ఫై చేయగలుగుతానా లేదా ఆ టెన్షనే ఉంటుంది. వాళ్ళు వన్స్ జడ్జిమెంట్ ఇచ్చాక I'm so happy. And మీరు అన్నట్టు ట్రాలింగ్ అంటారా, తెలుగు చలనచిత్ర పరిశ్రమలు ఇప్పుడు వెరీ కామన్ అయిపోయింది ఫ్యాన్ వార్స్. సో అవి ఎగ్జిస్ట్ అవుతూనే ఉంటాయి. ఒక సినిమా, ఒక హీరో సినిమా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆ మొదటి రోజు ఒక రెండు గంటలు మూడు గంటలు సో యాంటీ ఫ్యాన్స్ కానివ్వండి, ఇలాంటి అందరి హీరోలకు ఉందండి, ఒక చిరంజీవి గారికైనా కాదు ప్రతి హీరోకి ఉంది. సినిమా కంటెంట్ బాగుందనుకోండి, ఆ కంటెంట్ సినిమా ప్రేక్షకులు దాన్ని అద్భుతమైన స్థాయికి తీసుకెళ్ళిపోతారు. కాబట్టి వాటికి మనం ఎంత రియాక్ట్ కాకుండా ఉంటే అంత మంచిదని నమ్ముతాను. సో అందరి హీరోలు ఫ్యాన్స్కి ప్రతి సినిమాకి ఇలాంటి జరుగుతూ ఉంటే నా విన్నపం ఏంటంటే, ఒకప్పుడు మనం సినిమాని ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఎవ్రీథింగ్ సెలబ్రేట్ చేసుకున్నాం. ఏ హీరో సినిమా వచ్చినా బాగుందన్నప్పుడు అద్భుతంగా ఎంజాయ్ చేసేవాళ్ళం. రాను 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 ఏంటంటే కొద్దిగా ఈ సోషల్ నెట్వర్క్ వచ్చాక దీంట్లో కొద్దిగా ఎక్కువ అవుతుంది. సో దాన్ని మనం మార్చలేం. బట్ అందరూ సినిమాలు బాగుండాలని రియలైజ్ అయ్యి అందరూ ఉంటే అందరి సినిమాలు అందరూ సెలబ్రేట్ చేసుకోవచ్చు.
సార్, ఇది శివాజీ గారు ఈ మధ్య కాలంలో చేసినటువంటి సంచలన వ్యాఖ్యల పైన మీరు ఎలా స్పందిస్తారు?
అమ్మ, ఇవి చాలా సెన్సిటివ్ టాపిక్స్. నేను వచ్చింది మనశంకర ప్రసాద్ గారి సినిమా గురించి ప్రమోట్ చేయడానికి వచ్చాను.
మీరు మూవీ
దీని గురించి నేనేం మాట్లాడినా సి నేను చెప్పాలనుకుంది ఏంటంటే అమ్మ, ఏ టు జెడ్ తీసుకుంటే ఏ మీద నేను మాట్లాడితే బి నుంచి జెడ్ వరకు ప్రాస్పెక్టివ్స్ ఉంటాయి, ఇన్ని ఒపీనియన్స్ ఉంటాయి. సో నేను సినిమా గురించి వచ్చాను, నేను డైరెక్టర్, నా సినిమా గురించి ప్రమోట్ చేయాలి. వాళ్ళ మీద వంద ఒపీనియన్స్ ఉంటాయి ఆ కాంటెంట్స్ మీద. సో కొంతమంది ఒకలా అంటారు, కొంతమంది ఒకలా అంటారు, కొంతమంది ఒకలా అంటారు. నేను అదే నేను ఒపీనియన్ తీసుకున్నాను. ఇప్పుడు నాకు ఆటోమేటిక్గా బి నుంచి జెడ్ వరకు ఒపీనియన్స్ నా మీద దాడి చేస్తారు. అవసరమా నాకు? నేను ప్రశాంతంగా పాజిటివ్గా బతికే మనిషిని. సో అందరూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతుకుతారు లైఫ్లో, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఒపీనియన్స్ చెప్తారు. నాదేంటంటే, నా పద్ధతి ఏంటంటే నా పని నేను చేసుకుంటూ పోతా. నా వల్ల ఎవరైనా బాధపడితే దానికి రియాక్ట్ అవుతా, నేను ఎవరైనా బాధపడితే వాళ్ళకి సంజాయిషి చెప్తా, అంతే తప్ప అన్ని టాపిక్స్ మీద మన ఒపీనియన్స్ ఇవ్వటం ప్రతి సందర్భంలో కరెక్ట్ కాదని నా ఫీలింగ్ అమ్మా.
Sir sir next project next project చాలా మంది కూడా వెయిట్ చేసేదంటే ఈ సినిమా తర్వాత ఏం చేయబోతున్నారు. మిగతా డైరెక్టర్ పక్కన పెడితే మీ మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది సార్. ఎందుకంటే మీరు ఎందుకంటే కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది. సో నెక్స్ట్ ప్రాజెక్ట్ ఈ సినిమా
సో నెక్స్ట్ అంటే నేను సినిమా అయ్యే టైంకి కానీ నాకు బల్బు వెలగదు ఏం చేయాలనేది. సో నా తాపత్రం ఏమంటే, సో భగవంత్ కేసరి లాంటి ఒక డిఫరెంట్ జానర్కి వెళ్ళి ఒక అద్భుతమైన డ్రామా ఫిల్మ్ చేసిన ఆ సినిమాకి ఒక నేషనల్ అవార్డు వచ్చింది. సో ఎంటర్టైనర్స్ చేస్తూ మధ్యలో ఏదైనా ఒక ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్, ఒక మంచి డ్రామా ఫిల్మ్ చేయాలని నేను ఎప్పుడు అనుకుంటాను. సో అది ఎప్పుడు చేయాలనేది ఆ వెళ్ళే ప్రాసెస్లోనే తెలుస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఆడియన్స్ సంక్రాంతికి వస్తున్న తర్వాత వాళ్ళు ఇచ్చిన రిజల్ట్కి మళ్ళీ వాళ్ళని ఎంటర్టైన్ చేద్దామని మళ్ళీ ఈ సినిమాతో వచ్చాను. రేపు ఈ సినిమా కూడా అద్భుతమైన హిట్ అయితే సరే ఇంకొకసారి వాళ్ళు మళ్ళీ ఇలా అనిపిస్తుంది బ్రెయిన్కి. సో అది వెళ్ళే ప్రాసెస్లో ఎక్కడ బ్రేక్ ఇవ్వాలి, ఎక్కడ పాజ్ ఇచ్చి ఇంకొక జోనర్ ట్రై చేయాలనేది వెళ్ళే ప్రాసెస్లో కానీ అర్థమవుద్ది. సో ఖచ్చితంగా ఈ సినిమా రిలీజ్ అయ్యి మీరు ఇచ్చే వర్డిక్ట్ని బట్టి, మీరు ఇచ్చే రిజల్ట్ని బట్టి మళ్ళీ నా నెక్స్ట్ సినిమా ఏం చేయాలనేది డిసైడ్ అవుతాను.
అనిల్ గారు అనిల్ గారు ఇప్పుడు సినిమా టికెట్ రేట్ల విషయంలో తెలంగాణ గవర్నమెంట్ చెప్పింది మా దగ్గర రావద్దు రేట్లు పె- పెంచుకోవడానికి కోమటిరెడ్డి గారు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీ బడ్జెట్కి కొన్ని ఆ, జీవో గతంలో పాస్ చేశారు. ఇప్పుడు ఏమన్నా మీరు?